గొప్ప వివిధ రంగాల వాళ్ళని అందరినీ ఇక్కడికి తీసుకురావాలని, అన్ని రంగాలను ఇక్కడ నిర్మించేటట్టుగా వచ్చేటట్టుగా చేయాలని ఉద్దేశంతో ఈరోజు 8, 9వ రోజు ఇక్కడ పెద్ద సమావేశానికి నిర్ణయించడం జరిగింది. ఈ భూములు కోల్పోయిన వాళ్ళకందరికీ కూడా ఇక్కడ ప్లాట్లు ఇవ్వటం జరిగింది. ప్లాట్లలో ఇండ్లు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. నేను ఇక్కడ ఈ భూములు కోల్పోయిన వాళ్ళని అందరినీ ఆదుకోవాలని ఇది చేయటం జరిగింది. ఈ ప్లాటు ఖరీదు కనీసం 1,00,000 రూపాయలకు పెరగనుంది ఈ 2-3 నెలలనే. కనుక దయచేసి భూములు కోల్పోయిన వాళ్ళు, ప్లాటు వచ్చిన వాళ్ళు దయచేసి అమ్మకండి, మీరు నష్టపోతారు. రెండోది, ప్రభుత్వం తరఫున మీరు ఎవరికైనా అమ్మినా ఇది రిజిస్ట్రేషను, మీకు రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. మీరు ఎవరికి కూడా రిజిస్ట్రేషన్ చేయటానికి వీలు లేకుండా కండిషన్ పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే మీరు నష్టపోతారు వీళ్ళకి వాళ్ళకి అమ్మి అని. అదేవిధంగా ఎవరైనా కొనాలనుకుంటే కూడా దయచేసి మీరు కొనకండి. కొంటే మీకు రిజిస్ట్రేషన్ జరగదు, మీరు మునిగిపోతారు అని కూడా కొనాలనుకుంటున్న వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాను. రిజిస్ట్రేషన్ చేసేటప్పటికే గిన్ని రోజుల వరకు నువ్వు అమ్మటానికి లేదు అనే కండిషను మేము పెట్టే వీటిని ప్లాట్లు ఇస్తాం. ఈ ఊరోళ్ళకి అందరికి కూడా నేను తెలియజేస్తున్నా, మీకు తొందరలో మేము రిజిస్టర్ చేస్తున్నాం. మీకు ఏదైనా డబ్బులు అవసరం ఉంటే బ్యాంకులో పెట్టి మీకు లోన్ వచ్చే విధంగా మేము బ్యాంకులతోటి మాట్లాడుతూ ఉన్నాం. నేను ఒప్పుకుంటా, మీకు కష్టం ఉన్నప్పుడు ఒకటో రెండో అమ్ముకోవాలని మీరు అనుకుంటుండి ఉంటారు. ఇప్పుడు 10,000కో 20,000కో 30,000కో అమ్మితే మీరు అది 3 నెలల నాటికో 6 నెలల నాటికో సంవత్సరానికో అది 1,00,000 రూపాయలు అయితే మీరు చాలా డబ్బులు కోల్పోతారు. ఇది ఈ పెద్ద రేట్ వచ్చిన తర్వాత మీరు అమ్ముకుంటే మీరు ఎంత భూమి పోయిందో అంత భూమి మీరు మిగతా ప్లేస్లు ఎక్కడైనా పోయి కొనుక్కోవటానికి వీలుంటుంది. కనుక దయచేసి ఎవరు కూడా అమ్మటానికి ఆలోచించకండి, కొనటానికి కూడా ఆలోచించొద్దు అని నేను వార్నింగ్ ఇస్తున్నాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.